శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై రెండవ తేదీ గురువారం రోజున కుంభరాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు రేపు ఏ పరిహారం చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి అంశాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి విషయాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో ఈ కుంభరాశి పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. రేపు ఆగస్టు ఇరవై రెండవ తేదీన కుంభరాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక మీకు చంద్రుడి యొక్క ప్రభావం ఉండటం వలన ఈ రాశివారు మీరు మంచి చేయాలి అనుకున్నా కూడా మీకు చెడు ఎదురయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మీ యొక్క ఆలోచన విధానం అనేది ఇప్పుడు సరైన స్థితిలో ఉండకపోవడం వలన, అలాగే మీరు ప్రతి విషయంలో కూడా నెమ్మదిగా సాగడం వలన మోసపూరితమైనటువంటి మాటలను నమ్మి మీరు కొంచెం ఇబ్బందులు పడేటటువంటి అవకాశం అయితే ఇప్పుడు కనిపిస్తూ ఉంది. రేపటి రోజున మీరు ఎవరిని నమ్మకపోవడమే మీకు చాలా మంచిది. లేదంటే అనుకోని ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తోంది. ఆర్థిక పరమైనటువంటి విషయాలలో కూడా మీకు మిశ్రమంగా కనిపిస్తోంది. ఇక ఇంట్లో బయట కొన్ని రకాలైనటువంటి సంఘటనలు మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి పరిస్థితి అయితే గోచరిస్తోంది. ఆ కారణంగా స్నేహితులతోని బంధువులతోని కొన్ని వివాదాలు మీకు జరిగే పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక మీరు నూతనంగా చేసేటటువంటి రుణాలకు సంబంధించిన ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు మీకు కలిసి వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఆరోగ్యం విషయంలో మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వృత్తి ఉద్యోగంలో మీకు కొంచెం గందరగోళ స్థితి అనేది ఏర్పడబోతోంది. అదేవిధంగా వ్యాపారులకు కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి ఇంట్లోని పరిస్థితులన్నీ కూడా సంతోషకరంగా మారేందుకు మీరు మీ ఇంటికి సంబంధించినటువంటి పనులను చేయడానికి ప్రయత్నం చేయండి. వారికి ఏం కావాలో తెలుసుకొని వారి అవసరాలను సమకూర్చండి. ఇలా చేయడం ద్వారా ఇంటిల్లిపాది కూడా మీకు ఎంతో సపోర్ట్గా ఉంటారు. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున ఒక వ్యక్తిని మీరు కలవబోతూ ఉన్నారు. వారు మీ హృదయానికి బలంగా తాకి మీరు ఉండేటటువంటి ఇబ్బందుల నుండి వారు మిమ్మల్ని బయటపడేస్తారు. మీరు చేసేటటువంటి పనులకు సపోర్ట్గా నిలుస్తారు. కాబట్టి మీ జీవితంలోకి వచ్చే వ్యక్తిని మాత్రం దూరం చేసుకోకండి. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున మీ వైవాహిక జీవితంలో కూడా అనుకూలంగా ఉండబోతోంది. రేపటి రోజున మీరు మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి దత్తాత్రేయ స్వామిని పూజించండి. వీలు కాకపోతే దత్తాత్రేయ స్తోత్రాలు పఠించినా కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి మీకు అనుకూల ఫలితాలు పొందడానికి దత్తాత్రేయ స్వామిని స్మరించుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.